Hello friends, welcome to my channel the Sunil Kumar vlogs. Oh friends, ఈరోజు అయితే నేను మా ముగ్గురం ఫ్రెండ్స్ అయితే ఈరోజు అయితే మహానందికి అయితే రావడం జరిగింది. సో కెమెరామ్యాన్ వచ్చేసి రాజు నాగరాజు, పశువుల నాగరాజు. సో అతనే అనమాట ఈ వీడియో తీసింది. So special thanks to Nagaraju, Raju, పశువుల నాగరాజు, స్పెషల్ thanks to Nalvaraju. Friends, ఈరోజు అయితే మేము మహానందికి అయితే వచ్చాము. నేనైతే ఇక్కడ కొన్ని అయితే కొన్ని లోపల అయితే చూపెడతాను. ఇదిగోండి, నేను మా ఫ్రెండ్స్ వెంకటేష్ ఈ ముగ్గురేమే వచ్చింది. ఫస్ట్ వాడేమో బండి తీసుకొచ్చాడు, సెకండ్ వాడేమో కెమెరామ్యాన్, థర్డ్ వన్ అయితే నేనే the Sunil Kumar vlogs. So friends, ఇక్కడైతే మనకు కొబ్బరికాయలు పూలు అందుకైతే దొరుకుతాయి. సో ఇక్కడైతే చూడండి, జూమ్ చేసి చూపెడతాను పూజా సామాగ్రి. సో తర్వాత అయితే ఇక్కడ అవేంటివి పూల దుకాణాలు. తర్వాత ఇక్కడ వచ్చేసి పంచలు అందుకైతే దొరుకుతాయి. లోపల పోవడానికి పంచలు వేసుకుంటారు కదా, సో అలా అయితే పంచలు అయితే అక్కడ లభిస్తాయి. ఇదిగోండి, గుడి ఎంట్రన్స్ అయితే ఇక్కడ ఉంది. ఇంకా దీనికన్నా ముందు ముందర అయితే ఆర్చ్, ఒకటి ఆర్చ్ ఉంటుంది, అదైతే ఆర్చి. ఇదిగోండి, మీకు జూమ్ చేస్తూ పెడతాను. ఇదిగోండి చూడండి, శివుడు పార్వతి ఎంత ముద్దు ఉన్నారో. ఇంకొచ్చేసి ఇదిగోండి ఫ్రెండ్స్, ఫుల్ అయితే జూమ్ చేసి చూపెడుతున్నాను మీకు. ఇంకా లోపల ఇదిగోండి ఈ విధంగా ఉంది. ముందరైతే ఈ నంది అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మహానందిలో మనకు ఈ నంది అయితే మనకు ప్రత్యక్షం అయితే మనం చూస్తే కన్నా అక్కడ అక్కడ కనపడుతుంది. ఇదిగోండి. సో ఇక్కడ కొంతమంది మాలలు వేసింటారు కదా, వాళ్ళు అయితే వస్తారు. సో ఇది వచ్చేసి ఈ విగ్రహం వచ్చేసి ఇప్పుడు దాకా వచ్చింది కదా, ఆ విగ్రహం వచ్చేసి రీసెంట్గా అయితే పెట్టారు, కట్టించారు. ఇదిగోండి, ఇక్కడైతే రెండు కోనేరులు ఉంటాయి, ఒకటి చిన్న కోనేరు, ఒకటైతే పెద్ద కోనేరు. ఇదిగోండి, మరలా మీకు చూపెడుతున్నాను శివుడు అండ్ పార్వతిని. సో ఇక్కడైతే శివరాత్రి రోజైతే చాలా బాగా జరుగుతుంది శివరాత్రికి అయితే, మహాశివరాత్రికి. సో ఇక్కడ ఒకటి అది ఉంటుంది రథం అనేది, ఆ రథం అనేది మహాశివరాత్రి రోజు అయితే తిప్పుతారు. సో అప్పుడు ఆర్ఎస్ఎస్ టీం వాళ్ళు అయితే అక్కడికైతే రావడం జరుగుతుంది ఈ శివరాత్రి రోజు. ఇది వచ్చేసి కడ సోమవారం రోజునైతే మేమైతే వెళ్ళాము. సో ఇదిగోండి, మొత్తం కొంతమంది అయితే చాలామంది ఇక్కడ దీపాలు అయితే వెలిగించారు. సో ఇది వచ్చేసి బయట ఫ్రెండ్స్, మనం గుడికి ఎంట్రన్స్ వచ్చే దగ్గర అయితే బయట. సో ఈ విధంగా కొన్ని చైర్లు ఉన్నాయి కూర్చోవడానికి అందుకు. ఇదిగోండి, ఇదైతే లోపల శివుడి విగ్రహం. ఆ తర్వాత వచ్చేసి ఇంకో విగ్రహం అయితే చాలా పెద్దగా అయితే కట్టించారు. మీకు మంచిగా అయితే నేనైతే జూమ్ చేసి చూపెడతాను చూడండి. సో ఇక్కడ వచ్చేసి గుడి చూడండి. సో ఇక్కడ ఇది సైడ్ ఆర్చ్, ఇది వచ్చేసి సైడ్కి ఉంటుంది కదా వాల్, సైడ్ వాల్ ఆర్చి. ఇదిగోండి, ఇక్కడైతే కొన్ని వినాయకులు అయితే ఉన్నారు. సో ఒక్కొక్క వినాయకునికి ఒక్కొక్క రూపంలో అయితే ఉన్నారు. సో ఒక వినాయకుడు పీక, ఒక వినాయకుడు అయితే డోలు పట్టుకొని, ఇంకో వినాయకుడు అయితే మనం భజన చేస్తారు కదా అలా ఒక్కొక్క వినాయకుడు అయితే ఒక్కొక్క రూపంలో అయితే మనకు దర్శనమిస్తారు. ఇదిగోండి చూడండి. ఇంకా ఇదో ఈ వినాయకుడు వచ్చేసి వీణ అయితే ఈ వినాయకుని చేతిలో అయితే మనం వీణ అయితే చూస్తున్నాము. ఇంకో వినాయకుడి చేతులు వచ్చేసి మనం ఇది డోలు ఉంటుంది, డోలు తబలా అంటారు కదా, అదేదో దాని పేరు ఏం పేరు నాకైతే ఎగ్జాక్ట్గా అయితే తెలియదు. ఇదిగోండి ఇంకో వినాయకుడు అయితే పీక పట్టుకొని పీక ఊపుతున్నాడు. ఇవైతే రీసెంట్గా అయితే కొత్తగా అయితే కట్టించారు. ఇంత ముందుకు నేను చాలాసార్లు పోయాను, సో అక్కడైతే లేరు. ఇదిగోండి ఇదైతే ఈ వినాయకుడు అయితే భజన చేసేది. ఇంకో వినాయకుడు అయితే హార్మోన్ పెట్టి అయితే తీస్తున్నాడు. నేను ఇంతకుముందుకు చాలాసార్లు వెళ్ళాను, కానీ ఇవైతే కొత్తగా అయితే పెట్టారు ఈ సంవత్సరం, ఇక్కడ కట్టారు I mean. So ఇది ఇక్కడైతే ఇక్కడ కోటి దీపోత్సవం ఏమైతే జరిగింది. ఇక్కడైతే ఒకటి పెద్ద బ్యానర్ అయితే పెట్టారు, కోటి దీపోత్సవం ఉంది. ఇదిగోండి నేను మొత్తం ఇదైతే గుడి బయట చుట్టూ ఎలాగుంటుందని చెప్పేసి మొత్తం ఒకసారి అయితే వీడియో అయితే తిప్పాను. ఇదిగోండి కోటి దీపోత్సవం అయితే ఇక్కడైతే జరిపారు మహానందిలో. ఈ కార్తీక మాసం, కార్తీక పౌర్ణమి అంటారు కదా, సో ఆ రోజునైతే కోటి దీపోత్సవం అయితే ఇక్కడైతే జరిగింది ఫ్రెండ్స్. ఇంకొచ్చేసి మరలా వచ్చేసి ఇదైతే మనకు స్టార్టింగ్, ఇదైతే ఎంట్రన్స్ దగ్గర ఫ్రెండ్స్. సో ఇదైతే ఇలాగుంటుంది. సో ఇక్కడైతే చాలా స్పేస్ అనేది ఉంటుంది. మనం ఎంట్రన్స్ ఆర్చ్ దాటిన తర్వాత ఇక్కడ చాలామంది వచ్చి అలసట అయితే తీర్చుకుంటారు భక్తులు, వెళ్ళే వాళ్ళు. ఇంకా కొంతమంది ప్రశాంతంగా కూర్చోవడానికి అని చెప్పేసి ఇక్కడైతే వస్తారు. ఇదిగోండి ఇది ఈ విగ్రహం కూడా కొత్తగా కట్టించారు. ఇంత ముందుకైతే ఎప్పుడు లేదు, నేనైతే ఇంత ముందుకు ఎప్పుడు చూడలే కూడా, అక్కడైతే లేదు, రీసెంట్గా అయితే పెట్టారు. ఇంకా వచ్చేసి ఇంకా కొన్ని దేవుళ్ళు ఒకసారి కొబ్బరి చెట్లు చూడండి ఫ్రెండ్స్, ఎంత ప్రశాంతి వాతావరణం అయితే ఇక్కడ ఉంటుంది. మనకు ప్రశాంత వాతావరణం ఎక్కడ దొరకదు గుళ్ళో దొరికినంత. సో ఇదిగోండి ఇక్కడ కొన్ని దేవతలు అయితే ఉన్నారు. సో ఒక్కొక్క దేవత ఒక్కొక్క రూపంలో అయితే ఉన్నారు. ఒకరైతే త్రిశూలం పెట్టుకొని, ఇంకొకరైతే ఏమంటారు మనకు చెంబు, కలశం చెంబు ఉంటుంది కదా, సో అది పట్టుకొని, ఇంకొకరు గద, బాణం, యారో, సో అలా కొన్ని కొన్ని అయితే తీసుకొని అయితే ఉన్నారు సాములు. గదలు, విష్ణు చక్రము, అదే విష్ణు చక్రం మరియు శంకురు చక్రం అంటారు కదా. ఇక్కడ చూడండి దేవత వాళ్ళు ఇంకో దేవత అయితే ఉన్నారు. చూడండి మీకు మంచిగా జూమ్ చేసి అయితే చూపెడతాను చూడండి. 1 2 3 4 5 6, 6 తలలేమో ఉన్నారు ఈ స్వామికి. సో ఆ దేవతకి, I mean స్వామి దేవత. ఇంకో స్వామి వచ్చేసి ఇదిగోని చూడండి కత్తి పట్టుకొని అయితే ఉంది. సో ఇంకో స్వామి అయితే ఇది అయ్యప్ప స్వామి దగ్గర ఉంటుంది కదా, I mean మా ఊర్లో దసరాకి వేసుకాలు వేసేటప్పుడు ఆ రథం అయితే ఉంటుంది. I mean ఏమంటారు బాణం టైప్లో అయితే అది అయితే ఒకటి ఉంటుంది. సో ఇదిగోండి ఈ స్వామి చేతిలో విష్ణు చక్రం అయితే ఉంది. విష్ణు చక్రం, శంకు చక్రం అంటారా, శంకు. ఇదిగోండి జూమ్ చేసి అయితే మీకు మరలా చూపెడతాను శంకు చక్రం. సో దీన్ని ఇంకా ఏ విధంగా పిలుస్తారో మీరైతే కామెంట్ చేయగలరని నా మనవి.
ఇదిగోండి ఫుల్ ఇక్కడైతే ఇలా ఉంటుంది చుట్టూ. మరలా మీకైతే చూపెడతాను గుడి బయట. ఇదిగోండి చూడండి, పైన గోపురాలు కూడా మీకైతే కొంచెం నేనైతే జూమ్ చేసి చూపెడతాను, జూమ్ ఇన్ జూమ్ అవుట్ అయితే చేసి చూపెడతాను చూడండి. సో మీరు ఈ గుడికి ఎన్ని మాటలు వచ్చారో మీరైతే ఒకసారి అయితే కామెంట్ చేయగలరు. సో ఈ గుడి వచ్చేసి మనకు నంద్యాల నుంచి ఎగ్జాక్ట్గా 15 or 20 kilometers అయితే ఉంటుంది. సో మేము పోయిన రోజు అయితే మాకైతే దర్శనానికి 30 రూపీస్ తీసుకున్నారు, 30 రూపీస్. సో ఇక్కడ వచ్చేసి ఇవి ఉంటాయి కదా, మొత్తం 9 హిస్టరీ ఆఫ్ నవనందులు. సో మీరు వెళ్ళాలనుకుంటే కన్నా ఇక్కడ నవనందులు దర్శించుకోవాలనుకుంటే కన్నా సో ఈ నందులు అయితే ఉంటారు, నవనందులు, 9 నవనందులు. సో మీరైతే ఇక్కడ మొత్తం చూసి దర్శించుకోగలరని నమ్మని అదే ఏమంటారు I mean లింగాల టైప్లో. సో అట్ట నందులు కూడా నవనందులు. సో ఫస్ట్ వచ్చేసి ప్రథమ నంది. సో అలా మొత్తం అయితే 9 నందులు అయితే ఉన్నాయి. కృష్ణనంది, శివానంది అని చెప్పేసి కొన్ని కొన్ని నందులు అయితే ఉన్నాయి. మళ్ళా వాటి యొక్క సారాంశాలు అయితే రాసి అయితే ఇక్కడైతే కింద ఉన్నాయి చూడండి. నేను ఒక్కొక్కటిగా మీకు మంచిగా అయితే చూపెడతాను, మీరైతే చూడగలరు. సో ఒక్కొక్క నంది పేరు, ఇది వచ్చేసి నాగనంది. సో అలా ఒక్కొక్క నంది పేరు అయితే ఒక్కొక్క నందికి పేరు అయితే ఉంది. సోమనంది, తర్వాత వచ్చేసి ఇంకా ఏముంది ఇక్కడ వచ్చేసి శివనంది, శివనంది తర్వాత ఇంకా తర్వాత కృష్ణనంది. ఇక్కడైతే కృష్ణనంది మరియు విష్ణునంది అంటారు. తర్వాత వచ్చేసి ఇక్కడైతే గరుడ నంది అయితే ఉంది. గరుడ నంది తర్వాత అయితే మహానంది. మేము దర్శించుకునే అయితే ఏడోది మహానంది. సో తర్వాత వినాయక నంది, తర్వాత వచ్చేసి 9 సూర్యనంది. ఇదే ఫ్రెండ్స్ ఈ నందులు అయితే ఉంటాయి. సో ఈ బ్యానర్ వచ్చేసి వీళ్ళైతే స్పాన్సర్ చేశారు, రాహుల్స్ జూనియర్ కళాశాల వాళ్ళైతే ఈ బ్యానర్ని అయితే స్పాన్సర్ చేయడం జరిగింది, నవందులది, నవనందులది. సో ఇలాగ ఉంటుంది ఫ్రెండ్స్. ఎంట్రన్స్లో అయితే ఆర్చి మనకు వినాయకుడు మరియు గోమాత మరియు ఇంకో దేవత అయితే ఉంటుంది. గోమాత వచ్చేసి పుట్టల పాల్గొనే కోసం. ఇదిగోండి మేము ముగ్గురమే ఫ్రెండ్స్ వచ్చింది. నేను, వీని పేరు అయితే వెంకి, వీని పేరు మధ్యలోని దేవుని పేరు అయితే రాజు గోపి మాస్టర్. సో ఇతను నాకు చాలా హెల్ప్ అయితే చేశాడు నాకు వీడియో తీయడానికి. So special thanks to Raju Bhai. So ఇక్కడ వచ్చేసి మనకు బయట అయితే ఇంకో నంది అయితే ఉంటుంది. ఇదైతే మనకు రీసెంట్గా అయితే పెట్టారు ఈ నంది కూడా, ఇంత ముందుకైతే లేదు. మంచిగా పాలిష్ రాళ్ళు అయితే దీన్ని కట్టారు. మేము ఇంకా ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకా కడుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు కన్నా నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు కన్నా నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.